డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలం పల్లంకుర్రు పంచాయతీ పరిధిలోని చీకురుమెల్లివారి పేటలోని హై స్కూల్ ప్రక్కనే యానాంకు చెందిన నీలపల్లి సీతారామవారి దేవస్థానానికి సంబంధించిన కొంత పంట భూమిని కొంతమంది మట్టి మాఫియాలు ఒక జేసీబీ మరియు కొన్ని ట్రాక్టర్ల మట్టిని ఇష్టానుసారం అమ్ముకుంటున్నారు అంటూ గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేశారు. గ్రామస్తుల సమాచారం మేరకు కాట్రేనికోన మండల రెవెన్యూ అధికారి డి ప్రశాంతి వచ్చి వాళ్ళపైన చర్యలు తీసుకోవడం జరిగింది. మండలం రెవెన్యూ అధికారి డి ప్రశాంత్ ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇకపైన కాట్రేనికోన మండలంలోని ఎవరైనా సరే అనుమతులు లేకుండా మట్టిని తరలించిన వాళ్ళపైన చట్టపరమైన చర్యలు ఉంటాయని, అంతేకాకుండా ఈరోజు దేవస్థాన భూమిని తవ్వుతున్న వారిపైన చర్యలు తీసుకొని ఒక జేసీబీ 2 ట్రాక్టర్లపైన సీజ్ చేయడం జరిగిందని మీడియాకు రెవెన్యూ అధికారి తెలియజేశారు. మట్టి మాఫియా అండగా కొంతమంది రాజకీయ నాయకులు నన్ను బెదిరించడం జరుగుతుందని, ఎవరు ఎన్ని బెదిరించినా నేను బెదిరిపోను అంటూ మీడియా ముఖంగా తెలియజేశారు.
ఐశ్వర్యం.
ఇంకి నాగేశ్వరిని అండ్ నేను గత 50 ఏళ్ళుగా ఇక్కడ అది నివాసం ఉంటున్నాను. నా స్వగృహం వెనకాల ఉన్న సీతారామస్వామి దేవస్థానం, దాంట్లో ఉన్న మట్టిని అన్ని తవ్వుకుని వెళ్ళిపోయి ఇలాగ అమ్ముకుంటున్నారు. మీరు తీసుకోవాలి.
ఏ దేవస్థానం చెందిందమ్మా?
సీతారామస్వామి.
ఎవరు
నీలపల్లి సీతారామస్వామి దేవస్థానం.
ఎవరు తవ్వుకుపోతున్నారు?
మోక పేరు సీను. నలుగురు మనుషులు తీసుకుని 6 ట్రాక్టర్లను తీసుకొచ్చి ఒక జేసీబీని తీసుకొచ్చి తవ్వుకుని వెళ్ళిపోతున్నాడు. అదే ఏంటంటే మీకు సంబంధం ఏం లేదు, మీరు మేము అంతకుముందు కౌలు చేసేవాళ్ళం. అది ఎప్పుడు 100 సంవత్సరాల నుంచి కౌలు చేస్తున్నాం. ఇప్పుడు వీళ్ళదని మాదని మా బావగారు ఇచ్చాడు, మొన్నే పోయాడు ఆయన. మరి ఇప్పుడు ఇలాగేమో వీళ్ళు తవ్వుకుని వెళ్ళిపోతున్నారు. మరి మనకు సంబంధం ఉండదా బాబాయ్? మన పక్కదే మా చేను, మనదే తోట.
వారి మీద ఏం కావాలనుకుంటున్నారు ఇప్పుడు? యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు?
యాక్షన్ తీసుకోవాలి ఇది వాళ్ళ మీద. అలాంటిది మళ్ళీ రిపీట్ కాకుండా చూడాలి, ఇలాంటిది మళ్ళీ జరగకుండా.
అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం డివిజన్ కాట్రేనికోన తహసీల్దార్ మాట్లాడుతున్నానండి. నా మండలంలో చాలా మట్టి మాఫియా బాగా జరుగుతుంది. ఎవరు ఎటువంటి అనుమతులు లేకుండా, ఎలాంటి ఇది లేకుండా, పర్మిషన్ లేకుండా, అసలు మట్టికి పర్మిషన్ ఎవరని నాకు తెలుసు, మరి ఎందుకు అలా ఇది చేస్తున్నారో తెలియదు. చాలా ఒత్తిడి ఉంది నాకు మట్టి మీద. ఎలక్షన్ టైం కాబట్టి నేను కొంచెం అశ్రద్ధ చేసిన మాట వాస్తవమే, ఎలక్షన్ డ్యూటీలో పడి. కానీ ఎలక్షన్ అయిపోయింది, కొంచెం ఫ్రీ అయ్యాను కాబట్టి నాకు వచ్చిన కంప్లైంట్లకి ఎట్టి పరిస్థితుల్లో కూడా దేవస్థానం సంబంధించిన కానీ, గవర్నమెంట్ ల్యాండ్స్లో కానీ, ఏ ల్యాండ్లో కానీ మట్టి కనుక బయటకు ఒక ట్రాక్టర్ బయట వెళ్ళినా కూడా నేను ఊరుకోను. అవసరమైతే మా సిబ్బందిని కూడా నేను డ్యూటీలు వేస్తాను. ఇక్కడ ఎక్కడెక్కడ మట్టి వెళ్తుంది ఈ మండలంలో అది చూసుకొని వాళ్ళు డ్యూటీ అరేంజ్ చేస్తాను. ఇంకా నుంచి ఎవరైనా సరే మట్టి అనేది, ట్రాక్టర్ అనేది రోడ్డు మీదకి వెళ్ళి రోడ్లు పాడు చేసి, రోడ్లు ధ్వంసం చేసి ఇలాంటి పనులు ఏమైనా చేస్తే కనుక మానుకోవటం మంచిది. మీరు
ప్రజల నుంచి మీకు ఆదేశాలు వస్తున్నాయి మేడం? ప్రజల నుంచి వాళ్ళ బాధలు వినిపిస్తున్నారా మీకు? వీళ్ళు చర్యలు తీసుకోవాలని
ఇప్పుడు 1 అవర్లో కూడా నాకు ఫొటోస్ పంపించారు, నాకు షేర్ చేశారు.
ఇక్కడ లోకల్లో ఉన్నానని చెప్పి నాకు షేర్ చేశారు. చూడండి నాకు చూడండి మేడం ఎలా ఉందో ఎలా ఉందని ఫొటోస్ కూడా షేర్ చేశారు నాకు. రోజు ఫోన్లు వస్తాయి నాకు, 12 తర్వాత వస్తాయి, 1 గంట వస్తాయి, 2ంటికి వస్తాయి, 3ంటికి వస్తాయి. ఏ టైం వాడి ఫోన్ నేను రిసీవ్ చేసుకుంటాను, నేను మాట్లాడతాను.
మేడం గారు, ఈ మట్టి ఎవరైతే తరలించుకుంటున్నారో వాళ్ళందరూ మీ పర్మిషన్లు ఉన్నాయంటూ చెప్పుకుంటూ తిరిగి వాళ్ళు తరలించుకుంటున్నారు, అది వాస్తవం అంటారా?
అన్ని అబద్ధాలండి. నేను ఎవరికి పర్మిషన్ అయితే ఇవ్వలేదు. మట్టికి పర్మిషన్ ఎలా ఇస్తారండి? గవర్నమెంట్ ల్యాండ్లో మట్టి తీసుకెళ్ళిపోమని చెప్పి నేను పర్మిషన్ ఇస్తానేంటి? చూపించమనండి, నేను పర్మిషన్ ఇస్తే ఆర్డర్ చూపించమనండి. అట్లా చెప్పి మేము మభ్య పెడుతున్నారు అంతే.
వాళ్ళ మీద చర్యలు అయితే ఉంటాయి మేడం.
ఉంటాయి, తప్పకుండా ఉంటాయి. ఇంకా ఎట్టి పరిస్థితులు వదే ప్రసక్తి లేదు. ఒక్క మట్టి కూడా, ఒక ట్రాక్టర్ కూడా బయటకు వెళ్ళడానికి లేదు ఇంక నుంచి.